సరస్వతీ నదిలో స్నానం ఆచరిస్తే మన పాపాలన్నీ కూడా పలు మొత్తంగా తొలగిపోయి పుణ్యాలు వరిస్తాయి అని చెప్తున్నారు. అవునండి, గోదావరి నదిలో స్నానం అంటే చేస్తాం, కృష్ణలో అంటే చేస్తాం, గంగా నదిలో స్నానం చేయమన్నా కూడా గంగా నదిలో స్నానం ఆచరించగలుగుతున్నాం. మరి ఈ సరస్వతీ నదిలో స్నానం ఆచరించటం ఎట్లా అండి? అంతర్వాహినిగా చెప్పడమే తప్ప బాహ్యంలో ఎక్కడా కనిపించదే ఈ నది. అటువంటి ఈ నదులకి పుష్కరం వచ్చినప్పుడు పుష్కర స్నానం ఎక్కడ చేయాలనే కదా మీ సందేహం. అవన్నీ కూడా ఈ ప్రవచనంలో పరిపూర్ణంగా చెప్పుకొని సరస్వతీ నది స్నానంలో స్నానం ఆచరించే వారికి కలిగే పుణ్యఫలాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా ఈ పుష్కర స్నానాన్ని ఆచరించాలి, ఏ ఏ ప్రాంతాల్లో ఈ పుష్కర